అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు నేను మీ అందరికీ సూరతుల్ ఫాతిహా దగ్గర నుండి పది సూరాలు నేర్పిస్తాను. సూరతుల్ ఫాతిహాతో కలిపి అంటే అల్హమ్దులిల్లా సూరాతో కలిపి మొత్తం పదకొండు సూరాలు నేర్పిస్తాను. ఒకవేళ మీకు గనక ఈ యొక్క సూరాలు వచ్చి ఉంటే అల్హమ్దులిల్లా నేను మీ అందరికీ వివరంగా చదివి వినిపిస్తాను. దీంట్లో ఏదన్నా కాస్త కూస్తా చిన్న చితకా తప్పులుంటే మీరు అవన్నీ కూడా సరిచేసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు నేను మీ అందరికీ సూరతుల్ ఫాతిహా యొక్క సూరాన్ని నేర్పిస్తాను. ఆ తర్వాత ఇన్షా అల్లా ఒకటి తర్వాత ఒకటి పది సూరాలు కూడా నేర్పిస్తాను. ఈరోజు మనం సూర్య ఫాతిహా నేర్చుకుందాము. నా ప్రేమ మిత్రులారా, ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈరోజు నేను మీ అందరికీ అరబీలో కూడా నేర్పిస్తాను, తర్వాత తెలుగులో కూడా నేర్పిస్తాను ఇన్షా అల్లా. తెలుగు పుస్తకం కూడా మీ ముందు పెడతాను, అరబీ పుస్తకం కూడా రెండు మీ ముందు పెడతాను. ఈ రెండు మీ ముందు పెట్టి ఆ తర్వాత నేను మీ అందరికీ నేర్పిస్తాను. ఇది చూడండి సూరతుల్ ఫాతిహా. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అర్రహ్మానిర్ రహీమ్. మాలికి యౌమిద్దీన్. ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్. ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్. సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. నా ప్రేమ మిత్రులారా చూడండి, ఇక్కడ మనం చాలా తప్పులు ఏం చేస్తూ ఉంటామంటే అల్హమ్దు దగ్గర అలహమ్దు అంటాము. ప్రత్యేకంగా మనం చేసే తప్పు ఇది. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటాం. చూడండి ఇక్కడ అల్హమ్దు ఉంది, హంజలాం జబర్ అల్. సో మనం దీన్ని ఇలాగే చదవడానికి ప్రయత్నించాలి. ఇక్కడ పెద్ద హా ఉంది, పెద్ద హా చదవాలి. అల్హమ్దు అని చెప్పి చిన్న హా చదవకూడదు, అల్హమ్దు అని చెప్పి చదవాలి వివరంగా. తర్వాత అర్ రహ్మా, ఇక్కడ పెద్ద హా ఉంది, ఇక్కడ కూడా మనం బాగా హాని బాగా పలకాలి. తర్వాత మాలికి యౌమిద్దీన్, ఇయ్యాక నఅబుదు, ఇక్కడ ఐన్ ఉంది. చాలామంది మామూలుగా చదువుతూ ఉంటారు ఇయ్యాక నాబుదు అంటారు. ఇయ్యాక నాబుదు కాదండి, ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్, ఇక్కడ కూడా ఐన్ ఉంది, దీన్ని కూడా అందరూ గమనించండి. ఎందుకంటే అక్షరాలు మారితే దీని యొక్క అర్థం మారిపోతుంది, దీని యొక్క అర్థం మారిపోతే మన యొక్క నమాజ్ కూడా వృధా అయిపోతుంది. అందుకని నేను ఎంత వివరంగా చెప్తున్నాను. తర్వాత ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఇహ్దిన సిరా ఉంటే ఇహి ఇహి అంటారు. ఇక్కడ హంజహా జర్ ఇహ్ ఉంటే ఇహిదిన సిరా అంటారు. ఇహిదిన సిరా కాదండి, ఇహ్దిన సిరా, ఇహ్దిన సిరా త్వల్ ముస్తకీం. ఇక్కడ చాలామంది తల్ ముస్తకీం అని చెప్పి తా చదువుతూ ఉంటారు, దీన్ని కూడా గమనించండి. త్వల్ ముస్తకీం. షిరా త్వల్లదీన, షిరా త్వల్లదీన, త్వల్లదీన అండి ఇది. ఇక్కడ లా లాస్ట్లో త్వా ఉంది, సో మనం తా చదవకూడదు. షిరా త్వల్లదీన అన్అమ్త, అన్అమ్త అలైహిం, ఇక్కడ కూడా ఐన్ ఉంది, ఈ రెండు చోట్ల కూడా గమనించండి. గైరిల్, గైరిల్ మగ్దూబి, మగ్దూబి. ఇక్కడ ఏం చేస్తారంటే చాలామంది మగ్దూబి దగ్గర మగ్జూబి అంటారు. మగ్జూబి కాదు, మగ్దూబి అలైహిం వలవ్వాలీన్. ఇలా మనం వివరంగా చదవాలి. ఇప్పుడు మనం తెలుగులో కూడా చూద్దాము. నా ప్రేమైన మిత్రులారా, ఇప్పుడు మనం తెలుగులో కూడా నేర్చుకుందాము. చూడండి, ఇక్కడ నేను ఆయతులు ఇక్కడ రాసి ఉండవు, అంటే అక్కడ మనకి వివరంగా ఆయతులు రాసి ఉన్నాయి, కానీ ఇక్కడ మాత్రం నేను చిన్న చిన్న టిక్కులు పెట్టాను. ఈ టిక్కులు ప్రకారంగా మీరు కూడా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఇక్కడ ఆగాలి. అర్ రహమానిర్ రహీం, ఇక్కడ ఒక ఆగాలి. ఇక్కడ కూడా ఆయతు ఉంది. మాలికి యౌమిద్దీన్, ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్. ఇక్కడ కూడా మనం ఆగాలి. ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం. ఇక్కడ చూడండి తా రాసి ఉంది. ఈ తాని మనం చదవకూడదు, త్వా చదవాలి. ఎందుకంటే తెలుగులో అన్నది త్వా, తెలుగులో త్వా లేదు, అందుకని ఇక్కడ తా రాశారు. సో ఇక్కడ తా రాసినా కూడా మనం త్వా చదవాలి. ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లదీన. ఇక్కడ చూడండి సిరా అని రాశారు, సిరా కాదు సిరా, సాదు ఇక్కడ చదవాలి. సిరాతల్ల, ఇక్కడ కూడా తల్ల అన్నారు, తల్ల కాదు తొల్ల. సిరా సిరాతల్లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి, దూబి దూబి అని రాశారు ఇక్కడ. సో ఇక్కడ మనం దూబి అని చదవాలి. మగ్దూబి అలైహిం వలద్దాలీన్, ఆమీన్. అందుకనే ప్రతి ఒక్కరు కూడా దీన్ని చదవడానికి ప్రయత్నించండి. ఎవరు కూడా బద్ధకం చేయకండి. ఇప్పటిదాకా గేమ్లు, టీవీలు, పాటలు ఇలా టైంపాస్ చేసింది చాలు. ఇప్పుడైనా రంజాన్ యొక్క నెల వచ్చింది కాబట్టి మనం అల్లాహతో వేడుకోవాలి, అల్లాహతో దుఆ చేయాలి. ఇన్షా అల్లాహ్ ఎప్పుడైనా సరే మనం అందరం నేర్చుకుంటే ఈ యొక్క సూరాలు మనకి ఎప్పుడైనా పనికొస్తాయి, మన జీవితంలో ఎప్పుడైనా పనికొస్తాయి. ప్రత్యేకంగా మనకి ఈ యొక్క సూరాలు ప్రళయ దినం నాడు పనికొస్తాయి. ఎందుకంటే ఈ సూరాలు ఇప్పుడు మనం నేర్చుకుంటే దీనివల్ల మనకి లెక్కలేనంత లాభం కలుగుతుంది. కాబట్టి అల్లాహ్ తాలా మనందరికీ మన ప్రయత్నాన్ని గమనించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.